గద్ద గుడ్డు పెట్టింది. ఆ గుడ్డు కాస్త కోడి గుడ్ల మధ్య ఉన్న గద్ద గుడ్డును ఒక కోడి పొదిగింది. ఇప్పుడు పొదిగిన తర్వాత కోడి పిల్లలు బయటకు వచ్చినాయి. ఆ కోడి పిల్లలతో పాటు గద్ద పిల్ల కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ కోడి పిల్లలన్నీ కూడా ముక్కులు ఏం చేస్తున్నాయి? భూమిని స్క్రాచ్ చేస్తూ ఉన్నాయి. భూమి మీద అవి ఇవి తింటూ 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 ఉన్నాయి. స్లోగా పెరుగుతూ పెరుగుతూ ఉన్నాయి. గద్ద కూడా ఏమైంది చెప్పండి? అది కూడా కోడి పిల్లలతో పెరుగుతా పెరుగుతా పెరుగుతూ ఉంది. దట్టంగా కోడులు తయారైనాయి, దట్టంగా గద్ద కూడా తయారైంది. ఇలా దట్టంగా గద్ద కూడా తయారైన తర్వాత ఒకరోజు ఆకాశమందు గద్ద ఎగురుతూ ఉంది. అలా ఎగురుతూ ఉంటే ఈ కోడుల మధ్య ఉన్నటువంటి గద్ద ఆకాశమందు ఉన్నటువంటి గద్దను అలా చూస్తా ఉంది. అప్పుడు చుట్టూ ఉన్న కోడులు అంటున్నాయి, ఏమిటి ఆకాశం వైపుకి అలా తేరి తేరి చూస్తున్నావు? దాని పేరేంటో తెలుసా? గద్ద. ఏంటంట దాని పేరు? గద్ద. అది పక్షులకు రాజు. దాన్ని చూస్తున్నావేమిటి? నీకంత సీను లేదు. నువ్వు నేను మనం ఈ భూమి మీదే నేలబారు జీవితం జీవించాల్సిందే. అది పక్షులకు రాజు కాబట్టి ఆకాశంలో ఉన్నతమైన స్థానంలో ఎగురుతూ ఉంది. మనమేమో భూమికి సంబంధించినటువంటి పక్షులం కాబట్టి ఈ భూమి మీదే సంచరిస్తూ ఉంటాం. నేల మీద కనిపించే వాటిని ఏరుకుని తింటూ ఉంటాం. అనవసరంగా అత్యధికమైన ఆశలు పెట్టుకుని పై పైకి చూడమాకు రా అని చెప్పి మళ్ళీ భూమిని స్క్రాచ్ చేస్తూ ఉన్నాయి. ఒక నిమిషం, వాస్తవంగా ఈ గద్ద ఎక్కడ ఉండాలో చెప్పండి? ఆకాశంలో ఉండాలి. ఏం చేయాలో చెప్పండి? మేఘాలతో పోరాడుతూ, మేఘాలతో ఆటలాడుతూ ఆకాశంలో తిరగాల్సిన గద్ద ఇప్పుడు ఎందుకు ఆకాశంలో తిరగట్లేదు చెప్పండి? అది ఏర్పరచుకున్న సర్కిల్ అలాంటిది, తన చుట్టూ ఉన్న సర్కిల్ అలాంటిది. కోడి పిల్లలతో తిరగడం మొదలుపెట్టి గద్ద కూడా ఏమైంది? కోడి పిల్ల అయింది. ఉన్నత స్థితికి వెళ్ళవలసిన ఎగరాల్సినటువంటి గద్ద ఏమైంది? నేలబారు జీవితం జీవిస్తుంది. సహోదరులు సహోదరులు, దేవునికి నీ పట్ల ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయి. నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళాలి. నీ చదువులో, నీ ఉద్యోగంలో, నువ్వు చేసే సేవలో, నీ యొక్క వ్యక్తిత్వంలో దేవుడు నిన్ను బహుగా దీవించాలి అని ఆశపడుతున్నాడు. అలాగే నిన్ను కన్నటువంటి అమ్మ నాన్న నీ పట్ల కలలు కంటున్నారు. నువ్వు ప్రయోజకుడు కావాలి, పైకి రావాలి, పది మందికి మేలు చేయాలి, పది మందికి ఆదర్శంగా ఉండాలి, పది మందికి ఆశీర్వాదంగా ఉండాలి. అమ్మ నాన్న కలలు కంటున్నారు. నువ్వేమో నేలబారు జీవితం జీవిస్తున్నావు. పనికి మాలిన సర్కిల్లో ఉన్నావు, చదువు సంధ్య లేని సర్కిల్లో నువ్వు ఉన్నావు, బరువు బాధ్యత లేనటువంటి బికారోళ్ళ మధ్య నువ్వు తిరుగుతున్నావు. ఫలితంగా వారిలో నువ్వు ఒక్కడిగా తయారవుతున్నావు. ఒకసారి ఆలోచించు. దేవుని నీ పట్ల కలిగి ఉన్న ఆలోచనలు ఉన్నతమైనవి. దేవునికి నీ పట్ల కలిగి ఉన్న ఆలోచనలు శ్రేష్టమైనవి. దేవుడు నిన్ను యోసేపు వలె హెచ్చించాలని ఆశపడుతున్నాడు, దావీదు వలె దీవించాలని ఆశపడుతున్నాడు. నువ్వేమో నేలబారు జీవితం జీవిస్తున్నావు.